నమస్కారం ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లోగర్ ఫ్యాక్టరీ నైన్టీన్ థర్టీ సెవెన్లో స్టార్ట్ చేసడం జరిగింది దాన్ని ఆ రోజుల్లో గారు సిక్స్టీన్ థౌజండ్ ఎక్కర్స్లో సొంత లో కేన్ డెవలప్ చేసుకుంటా రైతులకు కూడా సూచనలు ఇచ్చుకుంటూ ఆ ప్లాంట్ స్టార్ట్ చేసాము అధ్యక్ష ఆ విధంగా స్టార్ట్ చేసిన తర్వాత థర్టీ సెవెన్ నుంచి ఈ రోజు వరకు ఎయిటీ సెవెన్ ఇయర్స్ అయింది అధ్యక్ష మరి ఎయిటీ సెవెన్ ఇయర్స్ గత టెన్ ఇయర్స్ నుంచి ఫ్యాక్టరీ క్లోజ్ అయింది అధ్యక్ష దాన్ని మీ ద్వారా కన్సల్ట్ మంత్రి గారికి కానీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఆ ఫ్యాక్టరీ కేవలం షుగర్ ఫ్యాక్టరీతో కాకుండా ఆ ఫ్యాక్టరీ వితౌట్ కోల్ కేవలం బగాస్తోనే బయలు నడుపుతూ ఆ టర్బైన్తో వచ్చిన తో ఫ్యాక్టరీ నడుస్తూ అదేవిధంగా దానికి వచ్చిన ములాసిస్ని కూడా ఎక్కడ కూడా మనం ఉపయోగించకు వేస్ట్ కాకుండా ఆ ములాసిస్తోను కూడా మనకు కావాల్సిన స్ప్రీడ్లు కానీ ఇతనాలు కానీ ఈ రోజుల్లో మనము మన వెహికల్స్ కూడా ఇథనాల్ వాడుతూ ఉన్నాం అధ్యక్ష ఆ విధంగా అన్ని విధాలుగా పనికొచ్చే విధంగా చేసుకుంటే అవకాశం ఉంది కాబట్టి దాని వేస్ట్ కూడా అధ్యక్ష దాన్ని వేస్ట్ వచ్చింది కూడా ఎరువులుగా మా రైతులు వాడేవాళ్ళు అధ్యక్ష అంటే షుగర్ ఫ్యాక్టరీలో ఏది కూడా వేస్ట్ కాదు బయటకెళ్ళి పవర్ హౌస్ లేదు కేవలము రైతులు దానిపైన అడుగా పడి పెంచుకుంటే ఆ రోజుల్లో ఈ ఫ్యాక్టరీలు ఇబ్బంది కావటానికి గత ట్వంటీ ఇయర్స్ నుంచి రైతులది ఎయిట్ హండ్రెడ్ ఉన్న షుగర్ కేన్ రేటు థర్టీ టూ థర్టీ త్రీ హండ్రెడ్ అయింది దాన్ని కేను మట్టుకో షుగర్ కేన్ వచ్చిన తర్వాత కేవలం ముప్పై మూడు వందలకి అమ్ముతున్నాం అధ్యక్ష అంటే కేన్ ఎంత పర్చేజ్ చేస్తున్నామో ఆ రేటుకి షుగర్ అమ్ముతా ఉన్నాం ఆ ఎక్స్పెండిచర్స్ కానీ అది కాక గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో పన్నీజ్ రాక మంచి సీడ్ సప్లై చేయక మన రైతులకు ఇబ్బంది అయింది అధ్యక్ష దాన్ని దృష్టిలో పెట్టుకొని మనమేమో ఈ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయాలి ఈ జోన్ అధ్యక్ష ఇది కానీ మేదక్ కానీ జైరాబాద్ కానీ కొన్ని ఏరియాలు ఉన్నాయి అధ్యక్ష థర్టీన్ పర్సెంట్ ట్వెల్వ్ టు థర్టీన్ పర్సెంట్ రికవరీ అధ్యక్ష అంటే థర్టీన్ పర్సెంట్ అంటే జనరల్గా వేరే ప్లేస్లో నైన్ టు టెన్ వస్తుంది అధ్యక్ష అంటే ఒక్క టన్నుకు ముప్పై కిలోలు వన్ పర్సెంటేజ్ టెన్ కేజీస్ వస్తుంది అధ్యక్ష ఆ విధంగా ముప్పై కేజీలు అంటే థౌజండ్ రూపీస్ ఎక్కువ వస్తుంది అధ్యక్ష దాన్ని బట్టి కేను సీడ్ను బట్టి ఈ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయాలని అదేవిధంగా ఈ ఫ్యాక్టరీ కూడా ఎక్కడ కూడా లోన్ లేకుండా నడిచినాయి గతంలో ఒక పవర్ ప్లాంట్ వేసాం ట్వంటీ టిఎమ్స్తో ట్వంటీ తో ఆ పవర్ ప్లాంట్కు నైంటీ సిక్స్ కరోడ్స్ అయినాయి అధ్యక్ష కేవలం ఆ నైంటీ సిక్స్ కరోడ్స్ గతంలో నడిచే ఫ్యాక్టరీని మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ పరం నడిపిద్దాం ప్రైవేటు వేళ్ళకి ఇచ్చింది కూడా అది శబ్దం అని చెప్పారు అధ్యక్ష మేము ఆశించాం తప్పనిసరిగా కేసీఆర్ గారు మళ్ళీ ఫ్యాక్టరీ నడిపిస్తారు అనుకున్నాం కానీ మాకు ఆశయం ఉండే అధ్యక్ష కేసీఆర్ గారు ఇటువంటి ఫ్యాక్టరీని ఆ ఫ్యాక్టరీతో ఆ రోజుల్లో సెవెంటీ ఎయిటీ ఇయర్స్ క్రితం స్కూల్స్ కట్టారు ఫ్యాక్టరీ వాళ్ళు కాలేజీలు కట్టారు హాస్పిటల్స్ కట్టారు అటువంటి ఫ్యాక్టరీలు కూడా తప్పనిసరిగా నేర్పిస్తారు అనుకున్న అధ్యక్ష అంతేకాకుండా నాకు బాగా ధైర్యం ఉండే మా కవిత మా కోడలు అవుతుంది అత్త అత్తగారు ఊరు కాబట్టి ప్రేమ ఉంటుంది నిజామాబాద్ డిస్టిక్ మీద కేసీఆర్ గారికి ప్రేమ ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా చూపిస్తారు అనుకుంటున్నాం ఐడా మేమందరూ ఓపిక పట్టాము సార్ ఎందుకు సార్ సార్ కేసీఆర్ గారు అన్నారు ఒక్క ఎకరాైన కోటి రూపాయల పంటలు పండిస్తున్నామని చెప్పారు భవిష్యత్ ప్రేమతో అదా పంటను పెడతాడు అనుకున్నాం అధ్యక్ష అది లేదు ఇది లేదు సార్ లేకపోగానే ముండా కన్సల్ట్ మినిస్టర్ గారిని రేవంత్ రెడ్డి గారిని కట్టించి కన్సల్ట్ మా ఫైనాన్స్ బట్టి గారిని ఫైనాన్స్ మినిస్టర్ గారి రెండు వందల కోట్ల రూపాయలు కట్టాము అధ్యక్ష మా రిక్వెస్ట్ ఏంటంటే తప్పనిసరిగా మన ప్రజాప్రతినిధులు